హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు chicken curry చేస్తున్నాను చూడండి. చికెన్ ఒక కేజీ చికెన్ తీసుకొని పక్కన బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ధనియాలు ఒకేసారి ధనియాలు అదే సారీ మసాలా పొడి రెడీ చేసుకుంటున్నాను. ధనియాలు అవి వేపి పక్కన పెట్టుకున్నా. వాటికి కావాల్సిన గసగసాలు, కూరలోకి గసగసాలు, చెక్క లవంగాయ, అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. నేను గరం మసాలా అనేది ఒకేసారి పట్టుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు ఆ గరం మసాలా అన్నీ పొడి చేసుకుందాం. పెట్టుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఆ మసాలా పొడి అనేది రెడీ చేసుకుంటాను నేను ఒకేసారి. ఇప్పుడు అల్లం ముక్కలు కోసుకొని గసగసాలు, చెక్క లవంగా వేసుకొని మనం మిక్సీ పేస్ట్లా పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోస్తే మనకు పేస్ట్లా రెడీ అయిపోద్ది గసగసాలతో. గసగసాల మసాలా. గసగసాలు వేసుకుంటే ఈ కూరకి మంచి రుచి వస్తుంది చికెన్లో. అలా ఆయిల్లో అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బాగా ఫ్రెష్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఉప్పు కూడా సరిపడా చూసి వేసుకోండి. చాలా బాగా తర్వాత వేసుకోండి. నూనె కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మనం పట్టిన మసాలా అది ఉంది కదా, గసగసాలు, చెక్క లవంగాయి, అల్లం వెల్లుల్లిపాయలు పట్టిన మసాలా అది వేసేసుకోవాలి. మనం నేను ఒక కేజీ కూర కొనుక్కుంటున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఎంత పట్టిద్దో మసాలాలు చూసి దాన్ని బట్టి వేసుకోండి.
ఒక యాభై గ్రాముల అల్లంను రెండు వెల్లుల్లిపాయ గర్భాలు వేసుకోండి, సరిపోతాయి. గసగసాలు ఒక రెండు స్పూన్లు గసగసాలు, చెక్క లవంగాయలు వేసుకుంటే మన కూరకి మసాలా ఘాటు అనేది మంచి రుచిని ఇస్తాయి, రుచిగా ఉంటుంది. మీరు అలా కలిపేసేసుకొని అందులో కొద్దిగా ఫ్రెష్ పెరుగు ఉంటే ఫ్రెష్గా ఉన్నదే వేసుకోండి, పుల్లటి పెరుగు కాకుండా. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనం పెరుగు కూడా వేసుకుందాం. ఒక రెండు గంటలు పెరుగు వేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ వాటికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మళ్ళీ దాన్ని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టుకుని, ఓ పది నిమిషాలు పెట్టుకుని టైము పది నిమిషాలు అన్నీ కలిపేసేసి మనకు మసాలాలు అన్నీ పట్టేటట్టు మీకు వీలుగా ఉంటే మీ మన ఫ్రిడ్జ్లో కన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఓ పది నిమిషాలు పక్కన పెట్టి మూత పెట్టుకోండి. గరం మసాలా వేసుకుంటున్నాను. జీరా పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి. రెండు వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు కలిపేసేసి పక్కన పెట్టుకుందాం. ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు కోసుకొని మనం కూరకు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద బండి పెట్టుకొని ఒక రెండు మూడు ఉల్లిపాయలు, గ్రేవీ కావాలంటే ఓ మూడో నాలుగో వేసుకోండి, లేదంటే రెండు వేసుకోండి ఉల్లిపాయలు. నేను గ్రేవీ కోసం ఒక మూడు ఉల్లిపాయలు వేసుకున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి ఉల్లిపాయలు. గ్రేవీ కూర కావాలంటే, కూరలో గ్రేవీ బాగా ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు నాలుగో మూడో వేసుకోండి. నేను మూడు వేసుకున్నాను. అవి కోసి పక్కన పెట్టుకున్న. రెండు మూడు పచ్చిమిరకాయలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రెండు మనం నూనె బాగా కాగిన తర్వాత నూనె ఓ రెండు గిన్నెలు పోసుకోండి. ఈ కూర కొద్ది కూరకి మనం వండే కూరకి కొద్దిగా నూనె ఉన్నా పర్వాలా. ఇప్పుడు అలా ఆ నూనెలో వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా ఏగనియ్యాలి. వేగేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా అవి బాగా ఏగిపోతాయి, బ్రౌన్ కలర్లో వస్తాయి ఫ్రెండ్స్. చూపిస్తాను. మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. పసుపు ఉప్పు వేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు పసుపు ఒక అర స్పూన్ వేసుకోండి, పసుపు కూడా వేసుకోండి లైట్గా, ఎందుకంటే మనం ముక్కలకు పట్టించాం కాబట్టి పసుపు కారం. ఇందులో మనం కొద్దిగా మగ్గటాకి కొద్దిగా పోటు పసుపు వేసుకోండి, ఒక అర స్పూన్ పసుపు వేసుకొని దాన్ని కూడా కొద్దిగా కలిపేసేసి అలా కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ అనేది పూర్తిగా మగ్గిపోద్ది. ఆ ఉల్లిపాయ అనేది దోరగా ఏకితే చాలు. టమాటాలు కూడా ఉంటే రెండు మూడు కోసుకొని వేసుకోండి. వేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మీరు టమాటా కూడా వేసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఇప్పుడే వేస్తున్నాను. రెండు టమాటాలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అది బాగా దోరగా వేగిన తర్వాత ఈ టమాటాలు కూడా సన్నగా తరుక్కొని వేసేసుకోండి. ఇప్పుడు రెండు మగ్గిపోతే మనం అలా తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. మళ్ళీ పేస్ట్ లాగా రెడీ అయిపోద్ది మనకి టమాటా అనేది. చూడండి ఫ్రెండ్స్, అలా కలి అలా తిప్పేసేసుకొని మూత పెట్టుకుందాం. ఆ ఆవిరికి మనకి టమాటాలు ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుంటే ఆవిరికే మగ్గిపోతాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు అలా తిప్పేసి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అలా తి చూసారుగా, అలా తిప్పేసేసుకున్నాం. మనం పక్కన పెట్టుకున్న పది నిమిషాల ముందు పక్కన పెట్టుకున్న మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న మన చికెన్ కలిపి పెట్టిన గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఉన్న చికెన్ని ఇందులో వేసేసుకోవటమే. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట పెట్టుకొని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకోండి. ఆ చికెన్ అన్నీ కలిపి పెట్టుకునే విధానం చెప్పాను మీకు. అలా కలుపుకొని నూనెలో ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ మగ్గిపోయినాయి, టమాటాలు. ఇప్పుడు ఆ గ్రేవీ అంతా బాగా తిప్పాలి.
కూరలో తిప్పేసుకొని పెట్టేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు మనకు బాగా మగ్గాలి కూర అనేది. పది నిమిషాలు మగ్గితే మనకు నూనె అనేది తేలి ముక్క ఉడుకుతుంది. అప్పుడు చూపిస్తా ఫ్రెండ్. ఇప్పుడు అంతా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఓ పది నిమిషాలు పట్టి మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూసారా, గ్రేవీ అనేది తొందరగా ముక్క అనేది తొందరగా ఉడికిపోద్ది. నానబెట్టుకొని ఇవన్నీ వేసి చేసాం కాబట్టి మనకు కూర కూడా తొందరగా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు అలా అది మళ్ళీ ఇంకా ఉడకాలి. కూర దగ్గరికి వచ్చిన తర్వాత అలా తిప్పి చూ చూడాలి. పది పది నిమిషాల తర్వాత అలా తీసి చూపించానుగా, ఉప్పు కారం అవన్నీ ఉన్నాయో లేదో చూసుకొని మళ్ళీ ఉప్పు అవి సరిపడిపోతే కారం చాలపోతే వేసేసుకోండి, వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మళ్ళీ తిప్పేసి మళ్ళీ గ్రేవీ అంతా దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్. ఇంకా కూర బాగా ఉడకాలి. అలా తిప్పుకొని చూసారా, నూనె అనేది పైకి తేలాలి. అలా ఇప్పుడు మనం ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని గ్రేవీ చేసాం కదా, అది గ్రానైట్ చేసుకున్నాంగా మనం, మ్యాగ్నేట్ చేసుకున్న కర్రీ దాంట్లో కొద్దిగా వాటర్ పోసి కాసేపు ఉడికించుకుంటే ముక్క అనేది మనకి మసాలా అనేది బాగా పట్టి మనకు రుచిగా ఉంటుంది కూర అనేది. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి, వాటర్ పోసాం కాబట్టి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, మంచి సువాసన మంచి స్మెల్ వస్తుంది, కూరకు రుచి వస్తుంది. నేను కొత్తిమీర ఒకటే వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. అది ఒక ఐదు నిమిషాల ముందు దించేస్తామనగా వేసేసేసి, కానీ ధనియాల పౌడరు జీరా పౌడర్ ఉంటే వేసేసుకోండి దించే ముందు. కొత్తిమీర వేసి తిప్పుతున్నాను. మీ దగ్గర జీరా పౌడర్ ఉన్న ధనియాల పౌడర్ రెండు వేసేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి కట్టేసేసుకోవటమే. స్టవ్ అయిపోయింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
జీరా పౌడర్ సపరేట్గా బయట తెప్పించా ఫ్రెండ్స్, అది వేస్తున్నాను. ఇప్పుడు మీరు అదంతా కలుపుకున్న రెడీ అయిపోయింది చూడండి కూర అనేది. మీకు గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ కూర చాలా ఈజీగా చేపిస్తా చూపిస్తున్నాను మీకు. మీరు తొందరగా అప్పటికప్పుడు వండుకోవాలన్నా, మంచి తొందరగా ఉడకాలి, తొందరగా అవ్వాలనుకుంటే ఇలా చేసి చూసుకో చేసుకోండి మీరు కూడా. సరే ఫ్రెండ్స్, ఈ ఈ వంట ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంటలు ఎలా ఉన్నాయి అనేది నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.